ఒక తప్పు, ఒక శాపం, చివరికి జన్మించిన దేవతల శత్రువు గరుడుడి జన్మ రహస్యం. వినత చేసిన తప్పు ఏమిటి? పురాణాల ప్రకారం కశ్యప మహర్షికి వినత మరియు కద్రువ అనే ఇద్దరు భార్యలు ఉన్నారు. ఒకరోజు ఈ ఇద్దరూ ఒక అద్భుతమైన పందెం వేసుకున్నారు. కద్రువు, నా సంతానం ప్రపంచాన్ని పాలించాలి. వినత, నా సంతానం అత్యంత మహాశక్తివంతుడు కావాలి. కద్రువు 1000 నాగులను కన్నది. కాని వినత 2 గుడ్లను పెట్టినప్పటికీ అవి పగిలి పిల్లలు బయటకు రాలేదు. చాలా సంవత్సరాలు గడిచినా గుడ్లు పగిలలేదు. ఇది చూసిన వినత ఓ పెద్ద తప్పు చేసింది. ఈ గుడ్లు ఎందుకు ఇంకా పగులలేదు? నేను వాటిని చెక్కి చూస్తాను. వినత ఓ గుడ్డును పగులగొట్టింది. అందులోంచి అరుణుడు అనే కుమారుడు పుట్టాడు. కాని అతను అర్ధశరీరంతో, అరచేతులతో ఉన్నాడు. అరుణుడు వినతాను శపించాడు. నువ్వు తట్టుకోలేని బాధను అనుభవించాలి. కద్రువు దాసిగా మారాలి. వినత చాలా విచారించింది. కాని రెండో గుడ్డును చెక్కలేదు. కొన్నాళ్ల తర్వాత రెండో గుడ్డు పగిలింది. అందులోంచి ఓ మహాశక్తివంతుడు జన్మించాడు. అతనే గరుడు. గరుడు పుట్టిన వెంటనే భూమంతా కంపించింది. అతని శక్తి చూసి దేవతలు కూడా భయపడ్డారు. కద్రువు నాగులు వినతాను దాసిగా మార్చారు. గరుడు తన తల్లిని ఎందుకు రక్షించాలనుకున్నాడు? నాగులపై అతనికి అంత కోపం ఎందుకు? ఆ తర్వాత గరుడు ఏం చేశాడు? ఇంకా తెలుసుకోవాలంటే పార్ట్ 3 కోసం సిద్ధంగా ఉండండి.